ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై శనివారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. వ్యాఖ్యానాంశం ఓటమి ద్వారా విజయము. వ్యాఖ్యానాంశం ఓటమి ద్వారా విజయము. వ్యాఖ్యానం: హోషేయ గ్రంథం పన్నెండో అధ్యాయం మూడవ వచనంలో యాకోబు దేవునితో పోరాడెను అని మనకు తెలుపబడుచున్నది. మర్మముగా ఉండి అతనితో పోరాడిన వ్యక్తి దేవుని దూత. ఒక విధంగా చూస్తే యాకోబు పద్దనరాముకు పారిపోవటానికి బయలుదేరిన తర్వాత సూర్యుడు అస్తమించినప్పటి నుండి అతడు దేవునితో పెనుగులాడుచూనే ఉన్నాడు. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం చూడండి. అతడు తన సోదరుని యుక్తితో గెలిచాడు, తన తండ్రిని మోసగించాడు. ఆ తర్వాత ఇరవై సంవత్సరాల కాలములో మోసగించుటలో అతనికి సరిజోడీగా అతని మామ అయిన లాబాను రూపములో అతనికి ఒకడు దొరికాడు. అయితే ఇప్పుడు యాకోబు తన అన్న ఏశావును శాంతింపచేయటానికి పిచ్చి ప్రయత్నాలు చేస్తూ అతనికి బహుమానములను గుంపులు గుంపులుగా పంపిస్తూ ఉన్నాడు. యాకోబు ఆ రాత్రంతా పెనుగులాడాడు. నిజానికి ఆ పెనుగులాటను తన తొడగూడు వసిలే వరకు అతడు ఆపలేదు. కానీ అతని తొడగూటిని వసిలేటట్లు కొట్టిన దెబ్బయే అతని విశ్వాసమును కూడా పునరుద్ధరించింది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు ఈ సందర్భంలో చూడండి. అతనిని ఆశీర్వదించు వరకు అతడు ఆ దూతను పోనివ్వలేదు. యాకోబు దేవునితో పోరాడే స్థితిలో నుండి దేవుని హత్తుకునే స్థితిలోకి మారాడు. తన సొంత శక్తితో కష్టపడి స్థితి నుండి కన్నీటితో బతిమాలే స్థితిలోకి మారాడు అని హోషేయ గ్రంథం పన్నెండో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో మనం చూడొచ్చు. దేవదూత నీ పేరేమని అడిగాడు. గడిచినసారి యాకోబు ఈ ప్రశ్నను ఎదుర్కొన్నప్పుడు నా పేరు ఏశావు అని అబద్ధం చెప్పాడు. ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూడండి. మడిమెను పట్టుకొనువాడు ఇప్పుడు పట్టబడ్డాడు. తన సొంత తెలివిని మరియు తన మీద తనకున్న నమ్మకమును కోల్పోయిన ఇతడు ఇప్పుడు తన పేరు మోసగాడు అని అర్థమిచ్చే యాకోబు అని ఒప్పుకున్నాడు. అయితే అతడు ఆశీర్వదింపబడాలంటే పేరు మారాలి.
నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదు అని దూత అతనితో ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చెప్పాడు. యాకోబు ఓడిపోయి గెలిచాడు. అతడు పోగొట్టుకొని సంపాదించుకున్నాడు మరియు బలహీనుడొకటి వలన బలవంతుడయ్యాడు అని కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనం చూడొచ్చు. ఇప్పుడు అతడు దేవునికి విరోధముగా పోరాడుటకు బదులు దేవుని పక్షముగా లేక దేవుని కొరకు పోరాడువాడు అయ్యాడు. ఇశ్రాయేలు అను పేరుకు అర్థం ఇదే. ఈ పెనుగులాట ముగిసి అతడు యబ్బోకు నదిని దాటగానే సూర్యోదయమయ్యింది. ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూడండి. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడినట్లు, ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకొనను, యెహోవా అతని నడతను స్థిరపరచును అను సత్యమును నేర్చుకొని అతడు తన జీవితములో ఒక క్రొత్త అధ్యాయాన్ని మొదలు పెట్టనున్నాడు. వసిలినది అతని తొడగూడు మాత్రమే కాదు, అతని అహంకారము మరియు అతని వైఖరి కూడా. అతడు పొందిన అనుభవాన్ని బట్టి చూస్తే అతడు పొందిన కుంటితనము యోగ్యమైనదే. సహోదరుడు టిమ్ బౌటర్ శుభములతో వందనాలు.